వేల శతకాలు ఉన్నాయి. ఏ శతకంలోనూ విడివిడిగా కావ్యాలలోనూ కూడా ఎవరు ఇట్లా వృత్తాలలో ఎక్కడా రాయలేదు. శార్దూలము సప్తస్వరాలతో రాశాను, మత్తేభం సప్తస్వరాలతో రాశాను. కేవలం 7 అక్షరాలు మాత్రమే ఉంటాయి. సససారి రిరిగా మామ పదని సాదారి నీ మానిగా పసగా మామగ మారిగా సరిగగా పాపారిగా దాస దాస సమాధానిగా దామధారిగా సమాసాసారి నీ దారి మారి సదా నీ పదమాని సాగ దరిదా శ్రీరామలింగేశ్వర. ఇది మహామహా పండితులు బాలమురళీకృష్ణ గారు, మహాపుంభావ సరస్వతి garikapati narasimha rao, మేడసాని మోహన్ గారు, నాగఫణి శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, ఇటువంటి మహనీయులు అందరూ కూడా దీనికి ముందు మాటలు రాశారు. ఇది చాలా వినూతనం అని. అంటే మీకు అర్థం చెబుతా. ఇప్పుడు పిల్లలు సంగీతం నేర్చుకుంటున్నప్పుడు జంట స్వరాలు సససారి రి రి గగ గ మమ అని పాడతారు కదా, అలా నేను సససారి రి రి గ గ మ మ పద నీ సా దారి, ఈ సససా రి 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 అనేటువంటి ఈ పదనిసల దారిలో, ఆ మార్గంలో, స్వర మార్గంలో పదని సాదారి నీ మానిగా, మాని అంటే అభిమానము గలవాడు, నేను నీ అభిమానిగా, నీ మానిగా పసగా సమర్థవంతంగా, పసగా మామగా అంటే నిన్ను చందమామలాగా నిన్ను భావిస్తూ, అంటే సౌమ్యంగా అన్నమాట. సౌమ్యంగా చంద్రుణ్ణి ఆదర్శం తీసుకుని సౌమ్యంగా ఉపాసిస్తూ పసగా మామగా మారిగా. మారి అంటే పార్వతీదేవి. పార్వతీదేవి ఉగ్రంగా తపస్సు చేసిందండి. ఎలా అంటే ఆవిడ మాంగాడు అని ఒక క్షేత్రం ఉంది మద్రాసులో, మద్రాసుకు చాలా పక్కనే ఉంటుంది, ఇప్పుడు మద్రాసులో కలిసిపోయి ఉండొచ్చు. అక్కడ అమ్మవారు ఎలా తపస్సు చేస్తుందంటే, ఆవిడ పంచాగ్నుల మధ్యన చుట్టూ పంచాగ్నులు, నాలుగు వైపులా అగ్నులు పేర్చుకుని పైన భగభగ మండుతున్నటువంటి సూర్య భగవానుడు ఉండగా మామూలుగా నుంచుని చేయలా, సూదిని నిలబెట్టి తిప్పి నిలబెట్టి సూది మొన మీద కాలి బొటనవేలు పెట్టి ఒంటి కాలి మీద అలా పరమేశ్వరుడు భర్త కావాలి అని తపస్సు చేసిందండి. అందంగా ఉన్నవాడు రావాలి, మంచివాడు రావాలి, గొప్పవాడు రావాలి అని అంటే అటువంటి దృఢ దీక్ష కూడా ఉండాలండి. రావాలి రావాలి అని కలలు కంటే సరిపోదు. కలలు కనేటువంటి ప్రసక్తి ఎప్పుడూ మన భారతదేశంలో లేదు. అది ఎందుకనో కలాం గారు చెప్పారు, ప్రతిదీ కలగను కలగను అని. విశ్వామిత్రుడు కలగన్లా దీక్షతో చేశాడు. దెబ్బతిన్నా, ఎన్నిసార్లు దెబ్బతిన్నా పడి లేచాడు. పార్వతీదేవే దానికి ఉదాహరణ అండి. నాకు పరమేశ్వరుడు భర్త కావాలి అని అంటే కలలు గన్లా, రుక్మిణీదేవి కలలు గన్లా, అగ్నిజ్యోతునుడనే బ్రాహ్మణుణ్ణి పిలిచి యోగ్యుడైన వాణ్ణి తన ప్రేమని ఆయనకి చెప్పి, నువ్వు కృష్ణుడికి వెళ్ళి చెప్పు, నేను పలానా చోట ఉంటాను, నన్ను తీసుకెళ్ళిపోమనని చెప్పింది. ప్రతిదీ ప్రయత్నం ప్రయత్నం ప్రయత్నమే తప్ప కలలు కంటూ కూర్చోమని ఎక్కడా చెప్పలేదు. చూసుకోండి మీరు, మన భారతీయ సంస్కృతిలో మన పురాణ కథల్లో ఎక్కడా రాముడు ఎక్కడా కలలు కనలా. సీతనెత్తుకెళ్ళిపోతే రావణాసురుడు ఋషుల దగ్గరికి వెళ్ళి చేయి చాపి, ఏమిటి చెప్పండి మా ఆవిడ ఎక్కడ ఉంటుంది, అంజనం వేస్తారా, ఎక్కడన్నా కనిపిస్తుందే, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, ఇప్పుడు నా కుజుడు ఎక్కడున్నాడు అని. ఋషులు కూడా అట్లాంటిదేం చెప్పలా రాముడికి. సీతనెత్తుకెళ్ళిపోయినప్పుడు రాముడికి ఏం చెప్పారు? నువ్వు పలానా వాడి దగ్గరికి వెళ్ళు, పలానా వాడితో స్నేహం చెయ్యి, పలానా నీకు మంచి జరుగుతుందని. వాళ్ళు ఏది మంచిదో, ఏది క్రియాశీలకంగా ముందుకెడితే ఆ మనిషి బాగుపడతాడో అది చెప్పారు. కానీ నాయన ఈ ప్రస్తుతం కుజస్తంభన 45 రోజులు, 45 రోజులు నువ్వు ఈ రావి చెట్టు కింద కూర్చో, ఈ తాయెత్తు కట్టుకో, ఇటువంటివేమీ చెప్పలా. క్రియాశీలత, క్రియాశీలత, క్రియాశీలత. ఇవాళ సత్యవాణి గారిలో కూడా నాకు కనిపించింది, నాకు అత్యంత ఆశ్చర్యం కలిగించింది క్రియాశీలత. అందుకని చెబుతున్నా ఇది. మారిగా పసగా మామగ మారిగా సరిగగా. సరిగా అంటే హారం. ఈ హారం పరమేశ్వరుడి హారం ఏంటండి? పాము. అంటే నేను పాములాగా ఉపాసిస్తా, మారిలాగా ఉపాసిస్తా, మామగా చందమామలాగా సౌమ్యంగా ఉపాసిస్తాను, మారిలాగా ఉగ్రంగా ఉపాసిస్తాను. అదైనా పసగా సమర్థవంతంగా, ఇదైనా పసగా. సరిగగా పాము ఏం చేస్తుంది? ఎవరితో పని లేదు, ఈ జనంతో పని లేదు, వెళ్ళిపోయి ఎక్కడో పుట్టలో ఉంది అది. అట్లా నాకు ఎవరితో సంబంధం లేకుండా ఏకాంతంగా నేను ఉపాసిస్తా. సరిగగా, సరిగా అంటే మీకు సరిగంచు చీర అంటే తెలుస్తుంది. సరిగగా పాపారిగా, పాప అరి, పాపములకు అరి శత్రువు. పాపారి అంటే ఎవరు? కలుష విధ్వంసిని గంగ. గంగ తుళ్ళుతూ ప్రవహిస్తుంది. భక్తితో నేను ప్రస్తుతిస్తూ పాడుతూ ఆడుతూ పెడతా గంగలాగా, అలా చేస్తా. పాపారిగా దాస దాస సమాధానిగా, దాస దాస సమాధాని. ఇదండి మీరు పరమేశ్వరుడు దాసుడు. మిమ్మల్ని ఎవరన్నా సరే ఏంటండి మీ శివుడు ఎముకలు మెళ్ళో వేసుకుంటాడు, పుర్రెలు మెళ్ళో వేసుకుంటాడు, బూడిదంతా భుజ ఒళ్ళంతా రాసుకుంటాడు అని చెబితే దాని అర్థం ఏమిటో మీరు తాత్వికమైన అర్థం మీరు చెబుతారు. మీ డ్రైవర్ని అడిగితే దాస దాస మీ డ్రైవర్ని అడిగితే చెప్పలేడు. అప్పుడు అతని తరపున వకాల్తా పుచ్చుకుని వకీల్లాగా సమాధానిగా అవధానము చేసేవాడు అవధాని, అవధానము గలవాడు, సమాధానము గలవాడు సమాధాని. అలా నేను వాడి తరపున పూనుకుని సమాధానం చెప్పేవాడిని అవుతాను. దాస దాస సమాధానిగా దామధారిగా. దామధారి అంటే మారేడు దళములు ఆయన్ని పూజించినటువంటి దాన్ని ధరించినటువంటి వానిగా. అలాగే దమమునకు తద్ధిత రూపం దామం.
అంటే ఇంద్రియ నిగ్రహాన్ని వహించి దామధారిగా సమాస, శివుణ్ణి సమాస అని సంబోధిస్తున్నా. సమాసం అంటే శివుడనే అర్థం ఎక్కడన్నా ఉందే? ఎక్కడా ఉండదు నిఘంటువులో. కానీ నేను సమాస అంటున్నా. ఎందుకనంటే మాస అంటే చంద్రుడనే అర్థం ఉంది, సమాస అంటే చంద్రుణ్ణి కలిగినటువంటి వాడు. రెండవది సమాసం. ఇప్పుడు రెండు పదాలని లేకపోతే అంతకన్నా ఎక్కువ పదాలని తనలో కలిపి ఉంచేది సమాసము. ఈ సకల చరాచర సృష్టిలోని జీవులందరినీ తనలో కలిపి ఉంచేవాడు కనుక ఈయన పెద్ద దీర్ఘ సమాసం, అందుకని ఈయన సమాస అన్న. కొత్తగా అర్థం పుట్టించా నేను. సమాస సారి, సారి అంటే సత్యవాణి గారు సారి, సారి అంటే సారము గలవాడు సారి. సమాస ప్లస్ అసారి, సవర్ణ దీర్ఘ సంధి చేస్తే సారము లేనివాడు అంటే నిర్గుణుడు. సారి అంటే సకల జగత్సారము తానైన వాడు. సమాసాసారి నీ దారి మారి, నీ భక్తి మార్గంలోకి నీ జ్ఞాన మార్గంలోకి మారి, శివ మార్గంలోకి మారి, సదా నీ పదమాని, సదా నీ పదము ఆని, పదాన్ని అంటుకుని నీ కాళ్ళు పట్టుకుని సాగా సాగగా దరిదా నన్ను ఉద్ధరించడానికి నా దగ్గరికి రావయ్యా శ్రీరామలింగేశ్వర. ఇప్పుడు ఈ పద్యం చదివితే మీకు చూడండి అర్థమవుతుంది. ససారి రిరిగా మామ పద నీ సాదారి నీ మానిగా పసగా మామగ మారిగా సరిగగా పాపారిగా దాస దాస సమాధానిగా దామధారిగా సమాసాసారి సమాసాసారి నీ దారి మారి సదా నీ పదమాని సాగ దరిదా శ్రీరామలింగేశ్వర. ఇది మత్తేభ పద్యం.